నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే దేవుని మాటలు మనం ధ్యానించాలి. మన జీవితంలో ఆయన ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యక్రియలు చేశాడు. ఉదయకాలమే ఆయన ధ్యానించినప్పుడు, ఆయన పొగిడినప్పుడు, ఆయన సంతోషపరిచినప్పుడు, ఆయన స్తుతించినప్పుడు ఇంకా నిన్ను బట్టి ఆనందిస్తాడు, ఇంకా నిన్ను గొప్పగా దీవిస్తాడు. ప్రభు ప్రత్యేకమైన ఆశీర్వాదం నీకు ఇవ్వాలంటే నువ్వు ఆయనకు ప్రత్యేకంగా కనిపించాలి. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 103వ కీర్తన 7వ వచనం. ఆయన మోషేకు తన మార్గము తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనుపరచెను. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతూ నిన్ను దర్శిస్తున్నాడు. చూడండి, మోషేకు తన మార్గాన్ని తెలియజేశాడు. తన మార్గములు ఎలాంటివో, ఏ మార్గంలో వెళ్తే ఆ మనిషికి ఎలా ఆశీర్వాదం వస్తుందో, ఎలా తప్పించబడతాడో అన్నీ కూడా మోషేకు తెలియజేస్తూ నడిపించాడు. ఈ మార్గం గుండా వెళ్ళండి, మీకు అపాయం ఏమీ రాదు. ఈ మార్గం కాకుండా వేరే మార్గం గుండా వెళ్తే చాలా చిక్కుల్లో పడతారు, చాలా అపాయాలు మీకు ఎదురవుతాయి, చాలా నష్టాలు పాలవుతారని మోషేకు తన మార్గము చూపిస్తూ నడిపించాడు. మోషే ప్రార్థన చేసినప్పుడల్లా దేవుడు ఓకే చెప్తున్నాడు. ఎందుకంటే మోషే దేవునికి నచ్చినట్టుగా ఉంటున్నాడు. దేవునికి చాలా నచ్చాడు కాబట్టి, ఇష్టంగా జీవిస్తున్నాడు కాబట్టి, తన బ్రతుకు ఆయనకు చాలా వెలుగుమయంగా ఉంది కాబట్టి మోషే చేసిన ప్రార్థనల్లా దేవుడు ఆలకించి ఆయనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు మనం ఎలాగున్నాం? చాలా విషయాల్లో మనం ఆ మార్గము తప్పిపోతూ ఉంటాం. దేవుని మాట వినకుండా పెడచెవిని పెట్టి అలా అలా కాదు ప్రభా, నేను ఇలా వెళ్తాను అంటూ ఉంటాం. కానీ అలాంటప్పుడు ఆ మార్గం గుండా వెళ్ళినప్పుడు నువ్వు చాలా ఫెయిల్ అయిపోతావు, చాలా లాస్ అవుతావు, చాలా కోల్పోతావు. ప్రభు అంటున్నాడు, నువ్వు నా మార్గంలో నడవాలి. నేను చెప్పినట్టు నడిస్తే, నేను చెప్పిన మాట వింటే, మోషేని ఎట్లా నడిపించానో, ఎట్లా వాడుకున్నానో అంతటి గొప్ప కార్యములు, గొప్ప క్రియలు నీ కుటుంబంలో నేను జరిగిస్తాను. ఎందుకంటే ఆయన మాట వినేవారే ప్రభువు కావాలి. ఈరోజు చాలా కుటుంబంలో సమస్య ఎందుకు, పోరాటం ఎందుకు, ఇబ్బంది ఎందుకు, కరువు ఎందుకు, మాట వినట్లేదేమో, త్రోవ తప్పిపోతున్నావేమో, ఒకసారి ఆలోచించుకోండి. ప్రభు మాట మోషే విన్నాడు కాబట్టి చక్కగా నడిపించబడుతూ, వారి కాలికి రాయి తగలకుండా, ముళ్ళు గుచ్చుకోకుండా చక్కగా నడిపిస్తున్నాడు. ఆయన క్రియలన్నీ కూడా వారికి కనబరిచాడు. గొప్ప క్రియలు, గొప్ప ఆశ్చర్యకార్యములు మోషే ద్వారా ప్రభు జరిగించాడు. ఎందుకంటే మాట వింటున్నాడు కాబట్టి. ఈరోజు నువ్వు మాట వింటే నీ కుటుంబంలో ఆశీర్వాదం, నీ కుటుంబంలో సంతోషం, నీ కుటుంబంలో సమృద్ధిని ప్రభు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మాట వినే ప్రజలకు గొప్ప కార్యాలు చేస్తాడు, గొప్ప క్రియలు కనబరుస్తాడు.
ఏ సమస్యలో నువ్వు చిక్కుకున్నావో, ఏ దాంట్లో భయపడుతున్నావో, ఏ దాంట్లో అధైర్యం కలిగి ఉన్నావో వాటన్నిటి తొలగించి లెక్కలేనన్ని ఆశ్చర్యక్రియలు ప్రభు నీ జీవితంలో కూడా చేయగలడు. తప్పకుండా చేస్తాడు. ఆయన మాట ఇచ్చి మార్చుకోడు. మాట తప్పే దేవుడు కానే కాదు. ఎందుకంటే మోషేకు ఎట్లా తోడే ఉన్నాడో నీకు కూడా అలాగే తోడే ఉంటాడు. గొప్ప దీవెనలు ప్రభు నీకు కూడా ఇవ్వబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, తప్పకుండా నీ జీవితంలో ఆయన గొప్ప క్రియలు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ మాట వినేవారుగా ఉండాలి. నువ్వే చెప్తే ఆ మార్గం నడిచేవారుగా ప్రతి బిడ్డలను స్థిరపరచునైనా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించు, వివాహం కాని వారికి వివాహం జరిగించు, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు. నాయన. వెళుతూ వస్తున్న ప్రతి మార్గం నీ బిడ్డలకు తోడుగా ఉండు. ప్రతి సేవా పరిచర్యను దీవించు, ప్రతి సేవకుని దీవించు. ప్రభా, నీ బిడ్డలందరికీ నీ కాపుదల, భద్రత అనుగ్రహించి, ప్రతి శోధన తొలగించి, ప్రతి అపాయం తొలగించి, ప్రతి కీడును తొలగించి నీ రెక్కల నీడలో భద్రపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి గొప్ప కార్యములు మీ జీవితంలో ఆయన చేయునుగాక. ఆమేన్.